గత 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని మేము రాయపర్తి ముస్లిం సోదరులము అందరం ఖండిస్తున్నాము. ఇలాంటిది పాశాచిక చర్యలు మన దేశంలో జరగకూడదు. ఇది కొంతమంది చేసిన చేష్టలకు మొత్తం సమాజంలోని ముస్లిం సమాజాన్ని తప్పుపట్టడం అనేది కూడా తప్పు. మేము దాన్ని కూడా ఖండిస్తున్నాం. ఈ హిందూ ముస్లిం ఐక్యతతో భారతదేశం ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శ దేశంగా పిలువబడుతున్నాం. మన దేశంలో ఇలాంటి చర్యల వల్ల మన మధ్య తారతమ్య భేదాలు పెరుగుతూ ఉన్నాయి. వీటిని రూపుమాపాలి అంటే ఫస్ట్ ఆ ఉగ్ర దాడికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలి. ఇలాంటివి మళ్ళా పునరావృతం కాకుండా వారికి సరైన బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరియు మేము గత 70 సంవత్సరాలు, స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల నుంచి ఈ ఒక శాంతి సామరస్య వాతావరణంలో జీవిస్తున్నాము. కానీ ఇలాంటి కొంతమంది అరాచకులు చేసిన చర్యల వల్ల మొత్తం సమాజాన్ని తప్పు వేలెత్తి చూపడం అనేది తప్పు. ఇలా కొంతమంది వేలెత్తి చూపుతున్నారు, దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఎవరో నలుగురు ఆకతాయిలు చేసిన, ఉగ్రవాదులు చేసిన దుశ్చర్య మొత్తం సమాజానికి అంటగట్టడం అనేది తప్పు. మేము దాన్ని ఖండిస్తున్నాం. వారి అమరులు ఎవరైతే మృతి చెందారో ఆ అమరులందరికీ మేము నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తున్నాం.